చెబుతున్నారు. ఫ్రెండ్స్, శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరగబోయే ముందు మూగజీవులన్నీ ఒక్కొక్కటిగా అయోధ్యకు ఎందుకు చేరుకుంటున్నాయి? అసలు అయోధ్యలో ఇదంతా ఎందుకు జరుగుతుంది? మొదటగా గ్రద్దల గుంపును చూసి దానిని ఆ శ్రీరాముని మహిమగా భావించారు భక్తులంతా. ఆ తర్వాత జాంబవంతుడి వారసులైన ఎలుగుబంట్లు కనబడ్డాయి. ఇప్పుడేమో సర్పాలు. అయోధ్యలో జరిగిన ఈ అద్భుతం అక్కడి ప్రజలకు ముప్పుగా మారుతుంది. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో శ్రీరాముడికి నాగులతో సంబంధం ఏంటి, అసలు ఎందుకని శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరిగే ముందు అయోధ్యలో వేరువేరు ప్రజాతులకు చెందిన పాములు కనబడుతున్నాయి అనే అంశాల గురించి చర్చించుకుందాం. ఫ్రెండ్స్, మీరు నిజమైన శ్రీరాముని భక్తులైతే వీడియోని లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. 2024 జనవరి 22 సోమవారం రోజున అయోధ్యలో నవనిర్మితమైన ఆలయంలో జరగబోతున్న శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టకై భారతీయులంతా వేచి చూస్తున్నారు. శ్రీరాముడి వేడుక జరుపుకోవడానికి ఏర్పాటులన్నీ ఎంతో ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి. సో ఇక్కడ కొంతమందికి శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపనకు జనవరి 22నే ఎందుకు ఎంచుకున్నారు అనే సందేహం కూడా రావచ్చు. నిజానికి చెప్పాలంటే జనవరి 22 ఒక సాధారణమైన తేదీ కాదు. జనవరి 22ను విగ్రహ ప్రాణ ప్రతిష్టకై ఎంచుకోవడం వెనుక ఉన్న రహస్యం తెలిస్తే మీరంతా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే త్రేతాయుగంలో శ్రీరాముడి యొక్క జననం అభిజిత్ ముహూర్తంలో జరిగింది. అయితే జనవరి 22 సోమవారం రోజు మృగశిర నక్షత్రంలో అభిజిత్ ముహూర్తం వస్తుంది. ఈ కారణం చేతనే జనవరి 22ను శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కొరకు ఎంచుకున్నారు. ఈ శుభ ముహూర్తంలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన చేస్తే ఆయన నిత్యం విగ్రహంలో కొలువై ఉంటాడని హిందువుల నమ్మకం. కానీ విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరిగే తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అయోధ్యలో ఎన్నో వింత విచిత్ర సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కొన్ని రోజుల క్రితం అక్కడ గ్రద్దల గుంపు, ఎలుగుబండ్ల గుంపు కనబడితే ఇప్పుడు వేరువేరు ప్రజాతులకు చెందిన పాములు ఎక్కువ మొత్తంలో కనబడుతున్నాయి. పాములు విషపూరితమైన జీవులు అనే విషయం మన అందరికీ తెలిసిందే. కావున వీటి వల్ల అయోధ్యవాసులకు నష్టం వాటిల్లే ప్రమాదాలు కూడా పెద్ద మొత్తంలో ఉన్నాయి. ఈ పాములు ఇప్పుడు అయోధ్య ప్రజలకు ముప్పులా మారాయి. గ్రద్దలు, ఎలుగుబంట్లు రామాయణంలో శ్రీరాముడికి ప్రత్యక్షంగా సహాయం చేసి తమ భక్తిని చాటుకున్నాయి. కావున శ్రీరాముడికి వాటికి మధ్య అనువైన బంధం ఉంది. కానీ శ్రీరాముడికి పాములకి మధ్య సంబంధం ఏమిటి అనే అంశం గురించి మాట్లాడుకుంటే, ముఖ్యంగా అయోధ్య నగరంలో రెండు ప్రజాతులకు చెందిన పాములు వేరువేరు ప్రాంతాల్లో అధికంగా కనబడుతున్నాయి. కొంతమంది విశ్లేషకులు వీటిని తక్షక్ మరియు వాసుకి అను సర్పాలుగా పేర్కొంటున్నారు. అయితే కొన్ని మాన్యతల ప్రకారం చెప్పుకునేది ఏమిటంటే, శ్రీరాముని సహోదరుడైన లక్ష్మణుడు సాక్షాత్తు శేషనాగు యొక్క స్వరూపం. శేషనాగు, వాసుకి, తక్షక్ నాగు ఒకటే తల్లికి పుట్టిన బిడ్డలు. అంటే ఈ ముగ్గురు కూడా అన్నదమ్ములన్నమాట. వీరిలో తక్షక్ నాగు మరియు వాసుకి పాతాళ లోకంలో జీవిస్తే, శేషనాగు మాత్రం వైకుంఠంలో విష్ణుమూర్తి పానుపుల ఉంటాడు.
కావున కొంతమంది అభిప్రాయం ఏమిటంటే శ్రీరాముడు సీతా సమేతంగా శేషనాగు స్వరూపుడైన లక్ష్మణుడితో కలిసి అయోధ్య పుణ్యక్షేత్రంలో నివాసం ఉండేందుకు వస్తుంటే శేషనాగును కలిసేందుకు తన తమ్ముళ్ళు అయిన వాసుకి, తక్షక్ ఇద్దరు అయోధ్యలో ప్రత్యక్షమవుతున్నారని భావిస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచే మరో విషయం ఏమిటంటే అయోధ్య క్షేత్రంలో ఒక పామును పట్టుకొని అడవుల్లో వదిలేసినా కూడా మళ్ళీ మళ్ళీ ఆ పాము శ్రీరాముని ఆలయ పరిసరాల్లో కనబడుతుందట. దీంతో అక్కడ పని చేయాలంటే ప్రతి ఒక్కరికి ఎంతో ఇబ్బందిగా మారింది. ఫ్రెండ్స్, మీరంతా దీనిని భగవంతుని మహిమగా భావిస్తే మాత్రం ఇప్పుడే కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, శ్రీరాముడికి నాగలోకంతో ఉన్న సంబంధం ఏంటి అన్నది ప్రతి ఒక్కరికి ఆలోచింపజేసే ప్రశ్న. అయితే శ్రీరాముడికి నాగలోకానికి మధ్య సంబంధం తెలిస్తే మీరంతా తప్పకుండా అయోమయంలో పడిపోతారు. ఎందుకంటే విశ్లేషకులు ఈ మొత్తం ఘటన క్రమాన్ని మల్టీవేర్స్తో ముడిపెట్టి చూస్తున్నారు. మల్టీవేర్స్ను తెలుగులో సృష్టి చక్రం అని కూడా అంటారు. విశ్వంలోని ప్రతి ఒక్క సృష్టి చక్రాన్ని కల్పం అని అంటారు. ప్రతి కల్పానికి 4 యుగాలు లేక 4 భాగాలు ఉంటాయి. ప్రతి కల్పంలోని రెండవ యుగమైన త్రేతాయుగంలో శ్రీరాముడు జన్మించి రావణుని సంహరించాక వైకుంఠానికి తిరిగి వెళ్ళిపోతాడు. అంటే ఇప్పుడు మీరు భూమిపై జీవిస్తున్న ఈ జీవనం వేరొక బ్రహ్మాండంలో జరిగిపోయి ఉండొచ్చు, లేక జరగబోతుండొచ్చు, లేక జరుగుతూ ఉండొచ్చు. ఇక ముందు మల్టీవర్స్ గురించి మాట్లాడుకోబోయే ముందు మనమంతా ఒక పౌరాణిక కథ గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది విన్న తర్వాత మల్టీవర్స్ పై ప్రతి ఒక్కరికి ఎంతో కొంత నమ్మకం ఏర్పడుతుంది. మన పురాణాలలో కేవలం ముగ్గురికి మాత్రమే మల్టీవర్స్లోకి వెళ్ళి జీవించగలిగే యోగ్యత ఉంది. వారిలో ఒకడు తక్షక్ నాగు, రెండవది వాసుకి మరియు మూడవది కాక్ బాసుండి. తక్షకు మరియు వాసుకిల గురించి మన అందరికీ తెలుసు. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరి మనసులో కాక్ బాసుండి ఎవరు, ఈయనకు మల్టీవర్స్లోకి వెళ్ళి జీవించగలిగే వరం ఎలా లభించింది అనే సందేహం మొదలై ఉంటుంది. వేద పురాణాల ప్రకారం చూసుకుంటే కాక్బాసుండి ఇప్పటిదాకా 16 రామాయణాలు, 11 మహాభారతాలను చూసేశాడా. ఈయన కల్పాంతం వరకు తన శాశ్వత స్వరూపంలో జీవించి ఉండగలడు. ఎందుకంటే స్వయంగా శ్రీరాముడే కాక్బాసుండికి అమరత్వాన్ని ప్రసాదించాడు. ఒకసారి బాల్యావస్థలో ఉన్న శ్రీరాముడు ఆడుకుంటూ కాకి రూపంలో ఉన్న కాక్బాసుండిని పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ కాక్బాసుండి మాత్రం శ్రీరాముడి నుండి దూరంగా ఎగిరిపోతాడు. కానీ ఒకానొక సమయంలో తన దివ్య దృష్టితో శ్రీరాముడి నిజస్వరూపాన్ని తెలుసుకున్న కాక్బసుండి సృష్టికి ఆది అంతం అయినవాడను గుర్తించలేకపోయానని బాధపడతాడు. అప్పుడు శ్రీరాముడు కాక్బాసుండి పట్ల దయదాల్చి ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు కాక్బాసుండి తను ఎప్పటికీ శ్రీరాముని భక్తిలోనే లీనమై ఉండాలని వరం కోరుకుంటాడు. ఆ మాట విని ఎంతగానో ప్రసన్నుడైన శ్రీరాముడు కాలం కాక్బసుండిని చంపలేదు, తాను కల్పాతం వరకు జీవించే ఉంటాడని వరాన్ని ఇస్తాడు. ఇలా అమరత్వాన్ని పొందిన కాక్బసుండి కాకి రూపంలో జీవిస్తూ శ్రీరాముని సేవ చేసుకుంటాడు. సృష్టి చక్రం పూర్తయిన మరలా ప్రారంభమైనప్పుడు ద్వాపరయుగంలో జన్మించే శ్రీరాముణ్ణి చూసి జన్మధన్యం చేసుకుంటాడు. నేడు కూడా కాక్ బసుండి అయోధ్యలో ఉండి అయోధ్యలో జరుగుతున్న శ్రీరాముడి ఆలయ నిర్మాణాన్ని చూస్తూ ఉండి ఉండొచ్చు కూడా. కాక్బసుండి మరియు వాసుకి తక్షక్ నాగు తమ ఇచ్ఛానుసారంగా మూడు లోకాలలో పరిభవించగలరు, టైం ట్రావెల్ చేయగలరు. కావున అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరగబోయే ముందు పాములు కనిపిస్తే వాటిని వాసుకి, తక్షక్ నాగులతో పోల్చడం ముమ్మాటికి తప్పు కాదు. మనం ఇప్పటి వరకు చెప్పుకున్న విషయాలన్నీ విన్న తర్వాత కూడా కొంతమందికి మల్టీవర్స్ పై నమ్మకం కుదరకపోవచ్చు. అయితే రామాయణంతో ముడిపడి ఉన్నాయి కదా, వింటే వాస్తవంగా మల్టీవర్స్ ఉంటుందని నమ్మక తప్పదు. ఈ భూమిపై జన్మించిన ప్రతి వ్యక్తి ఎలాగైతే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మరణిస్తాడో, అదేవిధంగా మానవ రూపంలో జన్మించిన భగవంతుని అవతారాలను కూడా ఒక నిర్ణీతమైన సమయం ఉంటుంది. అది పూర్తయితే సాక్షాత్తు దేవుడైన ప్రాణాలు వదిలి తిరిగి తన లోకానికి వెళ్ళిపోవాల్సిందే. ఇదే విధంగా శ్రీరాముడు కూడా భూలోకాన్ని వదిలి విష్ణువు లోకానికి వెళ్ళాడు. కానీ శ్రీరాముడి మృత్యుకు ఉన్న పెద్ద ఆటంకం హనుమంతుడు. ఎందుకంటే హనుమంతుడిని దాటుకొని శ్రీరాముని ప్రాణాలు హరించడం అనేది యమధర్మరాజు వల్ల అయ్యే పని కాదు. అయితే ఈ సమస్యకు శ్రీరాముడు కనిపెట్టిన పరిష్కారం మల్టీవర్స్తో ముడిపడి ఉంటుంది. భూమిపై తన జన్మ చాలించే సమయం ఆసన్నమైందనే విషయాన్ని తెలుసుకున్న శ్రీరాముడు తనువు చాలించేందుకు సిద్ధమవుతాడు. కానీ నిత్యం రామనామస్మరణం చేస్తూ శ్రీరాముడిని స్వయంగా భావించే హనుమంతుడిని దాటుకొని శ్రీరాముడి ప్రాణాలు హరించే సాహసం యమధర్మరాజు చెయ్యడు. అడ్డు తొలగించాలనే విషయం తెలుసుకున్న శ్రీరాముడు ఒక స్వరంగంలో తన ఉంగరాన్ని పడేసి తన ఉంగరాన్ని వెతికి తీసుకురావాల్సిందిగా హనుమంతుడిని ఆదేశిస్తాడు. అయితే హనుమంతుడు తన శరీరాన్ని సూక్ష్మ పరిమాణంలోకి మార్చుకొని స్వరంగం గుండా పాతాళలోకానికి చేరుకుంటాడు. అక్కడ హనుమంతుడు నాగలోకానికి రాజైన వాసుకిని కలిసి తాను శ్రీరాముడి ఉంగరం వెతికేందుకు వచ్చానని చెప్పడంతో వాసుకి హనుమంతుడిని నాగలోకం మధ్యలోకి తీసుకువెళ్తాడు. అక్కడ వేలాది ఉంగరాల కుప్ప ఉంటుంది. అయితే హనుమంతుడు ఆ ఉంగరాల కుప్ప దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడ అన్ని శ్రీరాముడి ఉంగరాల వంటి ఉంగరాలే ఉన్నాయి. వాస్తవంగా చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి ఉంగరాలు అన్నీ శ్రీరామునివే. కానీ ఏమీ అర్థం కాక అయోమయంలో ఉన్న ఆంజనేయుడి వద్దకు వాసుకి వచ్చి, మనం జీవిస్తున్న ఈ యుగం ఇంతకు ముందు కూడా జరిగింది. సమయంతో పాటు ఇది ప్రారంభమై అంతమవుతుంది. ప్రతి కల్పంలోనూ 4 యుగాలు మొదలై పూర్తవుతాయి. ప్రతి సతయుగం చివరలో ఒక వానరుడు శ్రీరాముడి ఉంగరం వెతికేందుకు అక్కడికి వస్తాడు. అప్పుడు శ్రీరాముడు భూలోకాన్ని వదిలి వైకుంఠలోకానికి వెళ్తాడు. అందుకు ఇక్కడ వేలాది ఉంగరాలు ఉన్నాయి అని చెబుతాడు. ఫ్రెండ్స్, బహుశా మీ అందరికీ ఈ మల్టీవర్స్ కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటా. అయితే ఫ్రెండ్స్, ఈ ఘటన తర్వాత శ్రీరాముడు సరయూ నదిలోకి వెళ్ళి జలసమాధి అయిపోతాడు. దాంతో అయోధ్య ఒక్కసారిగా ఒంటరిదైపోయింది.
అయితే శ్రీరాముడి మృత్యువుతో చెదిరిపోయిన అయోధ్యను తన కుమారుడైన కుష్ పునర్నిర్మించాడని చెప్పుకుంటారు. కుష్ పునర్నిర్మించిన అయోధ్య నగరంలో శ్రీరాముడి 44 తరాలు రాజ్యమేలాయి. ఆ తర్వాత 14వ శతాబ్దంలో భారతదేశాన్ని ఆక్రమించుకున్న బాబర్ ఆదేశాల మేరకు మీర్ పాకి అయోధ్యలోని రామ మందిరంపై బాబ్రీ మసీద్ నిర్మించాడు. 1992లో బాబ్రీ మసీద్ను విశ్వ హిందూ పరిషత్ మరియు ఇతర సంఘాల వారు కూలగొట్టేశారు. దాంతో ఎన్నో సంవత్సరాల పాటు వివాదాలకు కేంద్ర బిందువు అయిన ఈ నెల 2019వ సంవత్సరంలో శ్రీరాముడి జన్మభూమిగా భావించి బాబ్రీ మసీదు ఉన్న ప్రదేశాన్ని హిందువులకు అప్పగించింది. ఇక్కడే నేడు శ్రీరాముడి భవ్య మందిరాన్ని నిర్మించారు. ఇలా 500 సంవత్సరాలుగా సాగిన ఈ ఘర్షణ.